హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి పవన్ గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి పవన్ గారు అయితే మనకి పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి సీతువ అని చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. భీమవరం జాతి సీతువ పుంజుది. అలాగే ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక పుంజు యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండు పైనే ఉంటుంది చెప్తున్నారండి. ట్వంటీ టూ అబోవ్గా దీని యొక్క హైట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక నాలుగు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఫోర్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క బరువు అండి ఇది నాలుగు కేజీలు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పదమూడు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. థర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. పదమూడు నెలల వయసు గల పుంజు. ఇక ఈ భీమవరం జాతి సీతువా పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు friends. Nine thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారు. తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ భీమవరం టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకోవచ్చు. అలాగే మనతో పాటు ఒకవేళ పుంజు నచ్చితే కనుక మనతో పాటు సేఫ్టీగా తెచ్చుకోవచ్చండి. పుంజు కొనుక్కొని ధర మాట్లాడుకొని మనతో పాటు పుంజుని సేఫ్టీ తెచ్చుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా ఉంటుందండి. కొన్ని చోట్ల ఏదో వర్షాలు పడ్డాయి ఇంతకుముందు, ఇప్పుడైతే లేవు, కానీ ట్రాన్స్పోర్టేషన్ మాత్రం కొన్ని చోట్లకి ట్రాన్స్పోర్ట్ చేయలేమని చెప్తున్నారండి. కాబట్టి దయచేసి వీలైనంత వరకు మీరు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే కనుక వాళ్ళు పుంజును చూపిస్తారు, మీకు నచ్చిన ధర మాట్లాడుకుంటే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. ఏపీ తెలంగాణ వరకు అయితే చేయగలమని చెప్తున్నారు. బస్సులు ట్రైన్ ఫెసిలిటీ ఉంటే కనుక కొద్దిగా ఇబ్బంది లేకుండా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. మరి మారుమూరు ప్రాంతాలు అయితే ట్రాన్స్పోర్ట్ చేయలేరండి. కాబట్టి మీరు వీలైనంత వరకు నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుందనేది మా ఉద్దేశం కూడా. నేనైతే పవన్ గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకునే ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.